వందనాలు, అయ్యగారికి వందనాలు, కూడిసేర సంఘానికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, దేవుడు ఏర్పాటు చేసుకుంటాం, దేవుడు మమ్మల్ని పిలుచుకుండు సేవకుల ద్వారా. అభిషేకం కూడా 12 లక్షలు పొందాము. ఇప్పుడు కొన్ని గ్రామాల్లో మాకు పరిచర్య అప్పచెప్పారు. ఆ పరిచర్యలోనూ మేము మరణించే వారికి దేవుళ్ళు ఇష్టకరంగా పరిచర్య చేయాలని మా ఆశ. ఇది మా బలము కాదు, సేవకుల బలము కాదు, సంఘం బలము కాదు. ఎందుకంటే దేవుడిచ్చిన ప్రేరేపణ, దేవుడిచ్చిన ఈ కృపని అది విడిచిపెట్టుకోకుండా మేము మరణించే వారికి, నీ మధ్యలో చేరే వారికి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి, అవన్నీ దేవుడి పాదాల మీద పెట్టి మీ ముందుకి పరిచర్యలో వాడబడాలనే మా ఆశ. ఎందుకంటే ఇంత గొప్ప ధన్యత దేవుడు ఎవరికి ఇవ్వలేదు, మాకు దీనులమైన మాకు ఇచ్చాడు. ఆ ధన్యత మేము నిలబెట్టుకోవాలని ఒక ఆశ. అంతేగాని ఏదో సేవకులు చెప్పారని, ఏదో సంఘం మాట్లాడిందని కాదు. ముఖ్యంగా దేవుడు ఏర్పాటులో మేమున్నాము. దేవుడు అందుకే మాకు ఈ పరిచర్య అప్పచెప్పారేటని ఒక నమ్మకం కలిగి, ఒక గురి కలిగి, ఒక గమ్యము కలిగి దేవుడు సేవకులు అప్పచెప్పిన పరిచర్య కుదముట్టించే వారికి, మేము మరణించే వారికి, మీ మధ్యలో చేరే వారికి సమయంగా చెయ్యాలనే మా ఆశ. అంతకు మించి ఇంకేమీ కాదు. ఎందుకంటే భూమి మీద ఉన్న కొన్ని దినాలైనా దేవుడి పని చెయ్యాలా, దేవుడిలో జీవించాలా, దేవుడి మాట వినాలనే నా ఆశ, నా తపన. అంతేగాని మనుషుల వైపు చూస్తే నశించిపోతాము, దేవుడి వైపు చూస్తే దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు అనేసి ఒక బాధ. ఎందుకంటే ఎన్నో దినాలు దేవుడు కాపుదల ఉంది, దేవుడు కృప ఉంది, మమ్మల్ని ఈ రీతిగా నడిపించాడు. దేవుడికి ఎంత ఇచ్చినా తక్కువే, ఎన్ని సాక్ష్యాలు చెప్పినా తక్కువే. అంత గొప్ప దేవుడు ఇంత గొప్ప పరిచర్య అప్పచెప్పాడు. నిజంగా దేవుడికి నెక్కనేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాను. ఏదో సేవకులు అన్నారు కదా, మేము తీసుకోలేదు అభిషేకాలు. దేవుడే మాతోని సూటుగా మాట్లాడాడేమో, మన హృదయాలు మార్చాడు. అందుకే రంజిత్ ఓపురయ్య గారి ప్రవక్త ద్వారాగా ఈ లోవా మందిరం ఓపెనింగ్ రోజు అభిషేకము కూడా మేము పొందాము అనుకోకుండా. ఇంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి ఎలకట్టలేము, వివరించలేము. ఈ భూమి మీద ఉన్న దినాలైనే దేవుడి కొరకు జీవించాలని, దేవుడి కొరకు వెదగాలని, దేవుడి కొరకు సువార్త చెయ్యాలని, అనేకమైన ఆత్మలు మార్చాలని ఒక మంట. అంతేగాని ఇంకేటి మాలో ఏమీ మేము ఆశించలేదు. ఆ జీవితంలో కానీ నా జీవితంలో నాకు నేను ఏది ఆశించలేదు. దేవుడి మీద ప్రతిది కూడా భారం పెడతాను, దేవుడే కార్యాలు చేస్తాను. దేవుడి వరకు నా ప్రాణం ఉన్నంత వరకు దేవుడికి నేను ఏదో చెయ్యాలా, ఒక కొన్ని ఆత్మలు, ఒక ఆత్మైనా రక్షించాలా అని ఒక ఆశ, ఒక మంట, అంతేగాని ఇంకేటి లేదు. ఏదో సేవకులు ఏదో వాక్యానుసారం చెప్పారు కదా, మేము అభిషేకం పొందామని కాదు. ఏదో మొన్న శనివారము సైమాన్ అయ్య గారు, జకరీ పాస్టర్ గారు, ఆనంద్ పాస్టర్ గారు, కిషోర్ పాస్టర్ గారు, సేవకురాలు అందరూ వచ్చి ఏదో చెప్పారని కాదు.
ఎందుకంటే దేవుడే మాతో మాట్లాడి దేవుడి ద్వారాగే మేము అభిషేకం పొందాము. దేవుడి ద్వారాగా, సేవకుల ద్వారాగా ఈ పరిసరి అప్పచెప్పారు. ఎవరికి ఏ పరిసరి అప్పచెప్పారో ప్రతి ఒక్కరు సమయం తప్పకుండా చెయ్యడానికి. అంటే దేవుడు అప్పచెప్పిన బాధ్యత ఈ భూమి మీద ఉన్నంత వరకు మనం చెయ్యాలని ఆశపడ్డాం, మంటతో ఉన్నాము. అంతకు మించి ఇంకా మేము ఏది ఆశించలేదు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఆమేన్.